इसमें अलग है, इसमें अलग है।
देखो
नाइनटीन सिक्सटी सिक्स में जो डॉक्यूमेंट कॉपीज है बी वली अहमद देखे तो वो वली अहमद की सिग्नेचर कॉपी Original है।
वली अहमद उसमें है बता बता
इन्होंने जो वीलनामा बने अलग है।
ये डुप्लीकेट सही। वली अहमद के तो है, वली अहमद के तो है, वली हाँ के तो है, डिफरेंस है, डिफरेंस है।
ये वली बी को फोटो ले सकते इसमें गुड़ी दीर्घम है, खाली वली अहमद के Fake डॉक्यूमेंट ये बना लेते वीलनामा है।
हाँ Fake
ये देखो, ये वीलनामा बना देखो, लोक अदालत की जाको ला लेना, पार्टीशन डीड कर ली हमें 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 राजी मत दिया है इनो इनो ये आस्ती को असल संबंध में थे वली अहमद को इनो अलग ही
ये हमें हमें कोर्ट में सबमिट करें। हाँ
बारे में जाओ ना।
डिपार्टमेंट ये B M D साहब के आस्ती में इन्वॉल्व नहीं ना।
municipality में दो हज़ार तेरह में म्यूनिसिपालिटी में कंस्ट्रक्शन बने तो वो भी है हमारे पास, लेकिन उसका टाइम आया तो हम सी एस आर को भी जाको बात करते हैं।
लीगल हेयर नहीं।
सी एस आर भी हमने परसों बुलाए थे, बुल टू टन को गए थे हमें, टू टन को जाने के बाद जाकर कंप्लेंट करको प्रेस मीट दिए।
टू टर्न गए थे, नहीं आया उन्होंने।
प्रेस मीट देने के बाद सी एस आर हमने बुला दिए। सी एस आर करने हमें गए तो सी एस आर सब देखे, देखने के बाद सब उन्हें क्या बोले, सब तुम्हारा सही है, तुम्हारा क्या भी नहीं इसमें, तुम एक काम करो, तुम्हें जाको थ्री टोन में कंप्लेंट करो।
देख
फर्स्ट क्या बोले सर, हमें फ़ोन करको बुलाते हैं तो फ़ोन करे तो फ़ोन नहीं उठाए उन्होंने। फ़ोन नहीं उठाने के बाद क्या बोले सर, एक काम करो थ्री टोन में जाको कंप्लेंट करो। थ्री टोन में गए तो क्या बोले, नहीं ले बात तुम्हें थ्री टोन को नको, तुम्हें कोर्ट की देख लो। उसके वजह से डिले करे हमें फोर डेज। इन्होंने दिए सब प्रेस मीट सिक्सटी सोलह तारीख को आज देना पड़ रहा हम लोग को ये प्रेस मीट बता दो सर, क्या भी नहीं इसके बाद।
सोलह तारीख
रहीम अस्सलातु वस्सलामु अलैका या रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम। పోయిన గురువారం నడిచిన సంఘటన గురించి చెప్తున్నాను. BMD ఇద్రిస్ గారి ఆస్తి ట్వెల్వ్ బార్ ఎయిట్ ఫార్టీ ఆ అంగడిని మేము అమ్మాము. టోటల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసి, చిన్న చిన్నమ్మ కొడుకులు కూతుర్లు, పెద్దమ్మ కొడుకులు అందరూ కలిసి అమ్మాము. దీనికి సంబంధించిన దస్తావేజులు, డాక్యుమెంట్లు, ట్యాక్స్ రసీదులు గత థర్టీ ఎయిట్ ఇయర్స్ నుంచి మా దగ్గర ఉంది. దీనికి సంబంధించిన డేటా సెవెంటీ ఇయర్స్ నుంచి కూడా మున్సిపాలిటీ కార్యాలయంలో ఉంది. BMD ఇద్రిస్ గారి తాత పేరు మీద, ఎందుకంటే BMD ఇద్రిస్ సాబ్ పేరు మీదనే ఉంది. మా తాత అప్పట్లోనే చాలా తెలివితో BMD ఇద్రిస్ సాబ్ పేరు మీదనే రిజిస్ట్రేషన్ చేపించినాడు. అన్ని భార్య మామని చేపించలేదు. దానికి సంబంధించిన ప్రతి డాక్యుమెంట్ మా దగ్గర ఉంది. ఇంకా ఆస్తి కూడా చాలా ఉంది. వీళ్ళు వాళ్ళ ద్వారా క్రిమినల్ యాక్టివిటీస్, క్రిమినల్ మైండ్తో వీళ్ళు ముందుకు వెళ్తున్నారు. ఎవరెవరు? భార్య అహ్మద్ జలీల్, భార్య కరీముల్లా, భార్య ఇమాం రియాజ్ అహ్మద్, భార్య ఇమాం మహబూబ్ బాషా, భార్య ఇమాం సాహర్ బాషా బాహర్, వీళ్ళందరూ కలిసి కుట్ర పన్ని ఇవన్నీ చేస్తున్నారు.
कोर्ट
దీని గురించి మనం లీగలీ వీళ్ళకి కేసు నమోదు చేస్తున్నాం, కంప్లైంట్ కూడా ఇస్తున్నాము. లీగలీ వాళ్ళ మీద కోర్టు ద్వారా కూడా యాక్షన్ తీసుకుంటాము. ఆర్ ఏ పోలీస్ స్టేషన్లో రమ్మంటే ఆ పోలీస్ స్టేషన్లో వచ్చి వీళ్ళకి ప్రతిదీ సబ్మిట్ చేసి సార్కి చూపిస్తాము. దీనికి సంబంధించిన ప్రతి దస్తావేజు మా దగ్గర ఉంది. పంతొమ్మిది వందల తొంభై అరవై ఆరులో వీళ్ళ తాత వలీ అహ్మద్ గారు వాళ్ళ ఇల్లు వాళ్ళకి తినడానికి ఇల్లు తినడానికి తిండి లేకుంటే మా తాతకు అమ్మేస్తున్నారు. ఆ తర్వాత వీళ్ళ దగ్గర ఎలాంటి ఆస్తి లేదు. ఆ పంతొమ్మిది వందల తొంభై ఆరు twelve bar four hundred bar one ఇల్లు వీళ్ళ వీళ్ళ తాత అమ్మారు. దానికి ఆ ఇంట్లో కూడా వీళ్ళే రౌడీజంతో ఇంట్లోనే ఇప్పుడు వరకు ఉన్నారు. కాబట్టి ఆ ఇల్లును కూడా ఖాళీ చేసి మా స్వాధీనంలో ఇవ్వాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి విజ్ఞప్తి కోరుతున్నాము. ఇట్లు నేను బారే ఇమాం షాషా వలి సన్ ఆఫ్ లేట్ బారే ఇమాం రజ్జాబ్ సాబ్ గారి మన లేట్ బారే ఇమాం BMD ఇద్రిస్ సాబ్ గారి మనవడు.
ఇది ఇప్పుడు డిఆర్ మొమ్మ గురుగా ఇచ్చినామండి. ఇప్పుడు అది Fake ఉంది, అది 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 డాక్యుమెంట్ ఉంది వచ్చేసి Fake డాక్యుమెంట్ సంబంధం లేదు.
ఇప్పుడు టూ మినిట్స్ అవార్డు కాపీ వచ్చి Fake అవార్డు కాపీ చేస్తున్నారు. ఏమని చేస్తున్నారు? Fake అవార్డు కాపీ వీళ్ళు వేలేస్తున్నారు. ఎవరు ఆపోజిషన్ వచ్చి తాహిర్ బాషా మరి అభివిన్నిస్తా వాళ్ళు మా ఫ్యామిలీ మెంబర్సే కాదు, వాళ్ళంతా వలి అహ్మద్కి చెందిన మనవాళ్ళు. మేము వచ్చి BMD ఇద్రిస్కి చెందిన వాళ్ళం మేము మనమంతా. దీనికి దానికి లింకే లేదు, అసలు లింకే లేదు. వాళ్ళు ఇల్లీగలీ వాళ్ళు వస్తున్నారు. క్రిమినల్ యాక్టివిటీ కింద వాళ్ళు కేసు పెడతాము, కంప్లైంట్ చేస్తాము. తదుపరి ఎలాంటి స్థితి కన్నా మేము వెళ్ళి వాళ్ళకి ఏమైనా కావాలంటే లీగలీ వాళ్ళకి ప్రొసీడ్ అవుతాం.
దౌర్జన్యం దౌర్జన్యం
వాళ్ళ వాళ్ళ దగ్గర మనం చెప్తున్నాము లీగలీ సార్ మా దగ్గర అన్ని కరెక్ట్గా ఉన్నాయి, ఏం సార్ ఎట్లా ఎందుకు ఆపునారని మేము పోయి చెప్తున్నాం. లేదయ్యా వాళ్ళు విషయం తాగుతాము ఇది తాగుతాము అంటే లీగలీ ఉంటే ప్రొసీడ్ కావండి సార్, ఇల్లీగలీ ఉంటే నిలబడండి.
Fifteen days time.
అట్లా అంటే నేనే ఫిఫ్టీన్ డేస్ టైం ఇస్తాను బాబు, వచ్చి చేసుకోండి అన్నారు. ఆ తర్వాత వాళ్ళు అక్కడ వెళ్ళినారు, అక్కడ పోయి చేసుకున్నాం. ఏమి ఇబ్బంది ఉంది? లీగలీ మా దగ్గర అన్నీ ఉన్నాయి, ఎక్కడ వచ్చి చూపించమంటే అక్కడ వచ్చి చూపిస్తాం. ఏ ఏ దానికి భయపడే అవసరమే లేదన్న. మనకి టోటలీ మనం క్లియర్లీ బాగానే ఉన్నాం. ఏమంటారంటే Fake మనుషులు కాదు మేము, అంత Original మనుషులు ఉన్నాం.
Fake document Fake document
ఇక్కడ ఎలాంటి తకరారు లేవు, ఇద్దరు మనస్పర్ధలు ఎవరితో లేదు, అంత టోటల్ ఫ్యామిలీ ఇక్కడే ఉంది చూడండి.
ఫ్యామిలీ సర్టిఫికేట్ ప్రకారము సంగ్రామ్ శాసుకి అమ్మి ఆస్తి చేసుకోలేదు వాళ్ళు ఫ్యామిలీ మెంబర్.
బస్
బారా ఇమాం, నా పేరు తాహిర్ బాషా, నేను బారా ఇమాం ఇద్రిస్ సాబ్ వాళ్ళ మనవడు. మా తాత BMD ఇద్రిస్ సాబ్ సంగ్రామ్ షాషావలి పైన మర్యాద తీసిన ఈ ప్రాపర్టీ బారా ఇమాం ఇద్రిస్ సాబ్ది. బారా ఇమాం అహ్మద్ జలీల్ వైసీపీ పార్టీ లీడర్. ఐదు బ్రదర్స్ కరీముల్లా, నిసార్ అహ్మద్, రియాజ్ అహ్మద్, హబీబా, మహబూబ్ బాషాతో పాటు బిల్ కలెక్టర్ నిజాముద్దీన్ వాళ్ళ కొడుకు బారా ఇమాం తాహిర్ బాషా. వీళ్ళు ఐదు మె- ఐ- ఏడు మెంబర్స్ మా ప్రాపర్టీకి సంబంధం లేదు. బారా ఇమాం ఇద్రిస్ సాబ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి రాజీ మర్జీగా పెద్ద మసీదు కాడ ఉన్న షాపు పన్నెండు బార్ ఎనభై నల ఎనిమిది వందల నలభై షాప్ నం షాప్ని అందరూ మేము కలిసి సునార్ సంగరం షక్షావలికి అమ్మినాము.
కలిసి కలిసి అన్నాం అన్నాం.
వీళ్ళు five members fake award copy తీసుకొని వచ్చి మాకి టార్చర్ చేస్తున్నారు మా ప్రాపర్టీ పైన. బారా ఇమాం ఇద్రిస్ సాబ్ ప్రాపర్టీలో ఒక మడిగి అమ్మితే వీళ్ళు మాకి టార్చర్ చేస్తున్నారు. మీలో రిజిస్టర్ చేసుకున్న పార్టీ సబ్ రిజిస్టర్కి వాళ్ళ ఫైవ్ మెంబర్స్ సొసైడ్ చేసుకుంటానని బెదిరించారు.
చెప్తున్నారు.
సబ్ రిజిస్టర్ హిందూపూర్కి ట్రాన్స్ఫర్ అయినారు, అందుకోసం సబ్ రిజిస్టర్ ఎస్ఆర్ఓ గారు అక్కడ ఉన్నారు అని మేము
విన్నాము.
విన్నాము. ఆదుని ఆదుని నుంచి అప్రూవల్ తీసుకొని మేము హిందూపూర్కి పోయి రిజిస్టర్ చేసినాము.
అప్పుడు అప్పుడు ఆడ కట్టినాం ఈడ.
ఇప్పుడు ఇప్పుడు ఆదునిలో అప్రూవల్ తీసుకున్నాకనే అక్కడ రిజిస్టర్ అయింది. వీళ్ళు Fake అని చెప్తున్నారు, అది Fake కాదు.
కేవలం ఏ ఏ కేవలం ఏపీలో చేసినాము మేము.
అది అది ఇప్పుడు చూపిస్తాను మీకు.
ఇది డా డాక్యుమెంట్ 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 పోతాం.
ఆన్లైన్ ఉంది కాబట్టి ఎక్కడైనా ఎవరు వస్తున్నా ఆన్లైన్ ఎక్కడైనా అమ్ముకోవచ్చు.
ఇది వచ్చేసి డాక్యుమెంట్ చేసి ఇచ్చింది,
దానికి ఎలా ఎవరికి ఎలాంటి అభ్యంతరం ఉండకూడదు.
డాక్యుమెంట్ డాక్యుమెంట్ చేసి
ఇది చేసి ఇచ్చినాం మేము సంగరం శాశుబాయికి. జరా బతా ఫ్యామిలీ మెంబర్ ఫ్యామిలీ
पता पता है सब। ये भी ये भी Original Original भी है, ये ये original है।
చూపిస్తాను. మీ తాతగారి BMD డెత్ సర్టిఫికేట్ అన్ని ఒరిజినల్స్ ఉన్నాయి, ఏది ఒక్కటి కూడా Fake లేదు. ఇది ఫ్యామిలీ మెంబర్స్ సర్టిఫికేట్. దీంట్లో అందరు ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, వేరే వాళ్ళు ఇన్వాల్వ్ కాకూడదు దీంట్లో. వాళ్ళు అలీ అహ్మద్కి సంబంధించిన వాళ్ళు దీంట్లో రానే రాకూడదు.
ప్లస్ ఇది వీళ్ళు Fake
దానికి సంబంధించిన ట్యాక్స్ రసీదు, ట్యాక్స్ రసీదు, ట్యాక్స్ కట్టిన రసీదు అన్ని ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, వాళ్ళ డెత్ సర్టిఫికేట్లు, వాళ్ళతో పాటు ఫ్యామిలీ మెంబర్స్ అందరి ఆధార్ కార్డులతో పాటు అన్ని లీగల్లీ ప్రొసీడ్ అయ్యి అమ్మాము.
ఇల్లీగల్ కాదు, లీగలీ అమ్మాము. డిఆర్ కూడా కంప్లైంట్ ఇచ్చినాము.
సంగ్రామ్ బాషుబాయికి ఎలాంటి యాక్టివిటీస్ చేసుకుని వాళ్ళు యాక్టివ్ ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయకూడదు. వాళ్ళు లీగలీ చేయకూడదు, ఇల్లీగల్ చేయకూడదు. ఏమైనా ఉంటే మా పైన చేయాలా, మేము వాళ్ళకి కోర్టు ద్వారా సమాధానం ఇస్తాము. పోలీస్ స్టేషన్కి రమ్మంటే పోలీస్ స్టేషన్లో కూడా సమాధానం ఇస్తాము. యా సార్ ఎమ్మెల్యే సార్ దగ్గర రమ్మ రమ్మంటే కూడా ఈ డాక్యుమెంట్స్ తీసుకొని వస్తాం. దీనికి సంబంధించిన నైన్టీన్ ఎయిటీ ఫోర్లో మా దగ్గర పార్టేషన్ డీడ్ ఉంది ఒరిజినల్. మనం
बनाए तो उन्होंने अवार्ड कॉपी ला लिए तो बोल रही तो ये दिल है उनका उन्होंने इनका इन्होंने जो Jaleel अहमद उनको अपोजिशन दो को रखो, इसे ताहिर बादशाह को हबीबा बानो को अपोजिशन रखो, उनका उन्हें अवार्ड कॉपी ला ले को हमना अवार्ड कॉपी है तो बोल रहे हो अवार्ड कॉपी ना हवे
బిల్ వాళ్ళే వాళ్ళకి Fake అవి కాదు,
Fake documents,
fake fake award fake award
fake fake fake
fake documents,
copy
award
document
fake document.
Copy है तो प्रॉपर्टी किसकी है, उसकी प्रॉपर्टी का अवार्ड कॉपी लाना, पहले लाना।
और एक बोला
इनकी प्रॉपर्टी वली अहमद की प्रॉपर्टी तो आती, BMD साहब की प्रॉपर्टी में कैसे ला लेते हैं? इनका ना Fake कॉपी क्रिएट कर लेते
और एक ये हमें ट्वेल्व बार फोर हंड्रेड हमारे दादा का घर है, हमें भाड़े को रहने दिए तो भाड़ा
हमें
nineteen sixty six
भाड़ा आपको तुम को तीन सौ से एक तीन महीने से भाड़ा दे रहे नहीं है ना, भाड़ा नहीं देखो अब दो हज़ार बीस को तीन में वाई सी पी पार्टी रहने Fake रजिस्टर कर लेना
fake register twenty three.
twenty twenty three
दो हज़ार बीस को तीन में इनका इन्होंने अपोजिशन कौन भी नहीं इनका इनका इन्होंने
Phone करा, फोन करा असं बोल रजिस्टर रजिस्टर
उनका सिग्नेचर है सर, वली अहमद उनका सिग्नेचर देखो मालूम।
ये रजिस्टर करा वाले को उनको पूछ सकते थे, हमें नहीं बोलते।
डॉक्यूमेंट.
document writer Afsar Basha.
अफसर बात।
पाँच लाख लोगों का रखना।
अफसर बादशाह, डॉक्यूमेंट राइटर अफसर बादशाह और जो भी जो इलीगल जो भी एक्टिविटीज कर रहे हैं, अफसर अफसर बादशाह का बहुत हाथ है इसमें।
वो पाँच लाख लेकर रखना, पाँच लाख लेकर
అఫ్సర్ ఖాన్
इसे उसे लीगली हमें उसे हैंड ये करना चाहिए, जो भी जोर जबरदस्ती नहीं, लीगली कोर्ट क्या बोला, वो हमारा वकील है, वकील क्या बोला उसको चलते।
रखना।
డిఆర్ మెమో కూడా కాపీ ఇచ్చినాం మేము. ఇది డిఆర్ మెమో కూడా ఇచ్చినాం.